ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 24 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం. ఎవడైనను పాపము చేసినెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. వ్యాఖ్యానాంశం మన ఉత్తరవాది రెండవ భాగం. వ్యాఖ్యానాంశం మన ఉత్తరవాది రెండవ భాగం. వ్యాఖ్యానం: ఇది మన అపరాధమును గురించిన ప్రశ్న. అది ప్రాయశ్చిత్తార్థమైన రక్తం ద్వారా పరిహరించబడింది. ఇది మన రోజువారీ వైఫల్యాలకు సంబంధించిన ప్రశ్న. అయితే తండ్రి యొద్ద మనకు ఒక ఉత్తరవాది ఉన్నాడు. ఆయనే దేవుని యొద్ద గొప్ప ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. ఇక్కడ ఎవడైనను పాపము చేసిన ఎడల అని రాయబడింది. అంతేగాని ఎవడైనను పశ్చాత్తాపపడిన ఎడల అని రాయబడలేదు. నిస్సందేహంగా పశ్చాత్తాపం, స్వవిమర్శ ఉన్నాయి, ఉండాలి కూడా. కానీ అవి ఎలా కలుగుతాయి? ఎక్కడ నుండి కలుగుతాయి? ఇక్కడ ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు అని రాయబడింది. పాపం చేసే వ్యక్తిలో దేవుని కృపచేత పశ్చాత్తాపము, స్వవిమర్శ, ఒప్పుకోలు అనే సుగుణాలు ఆయన ఎల్లప్పుడూ జరిగించే విజ్ఞాపన వలననే కలుగుతాయి. క్రీస్తు యొక్క ఉత్తరవాదత్వము లేక యాజకత్వము అను ఈ గొప్ప ప్రాథమిక సత్యమును గురించి ప్రతి క్రైస్తవ పాఠకుడు పూర్తిగాను స్పష్టంగాను తెలుసుకోవటం చాలా ప్రాముఖ్యం. మనం విఫలమైనప్పుడు మనకు దేవునికి మధ్య పరిస్థితులను సరిదిద్దటానికి మన వంతుగా ఏదైనా చేయాలని మనం కొన్నిసార్లు తప్పుగా అనుకుంటాం. మన వైఫల్యం గురించి మనకు తెలియకముందే, మన మనస్సాక్షి వాస్తవాన్ని గ్రహించకముందే స్తుతిపాత్రుడైన మన ఉత్తరవాది దాని గురించి తండ్రికి విన్నవించి ఉంటాడని సంగతి మరచిపోతాం. పశ్చాత్తాపం, ఒప్పుకోలు, పునరుద్ధరణ అనే కృపల కోసం మనం ఆయన విజ్ఞాపన పరిచర్యకే రుణపడి ఉంటాం. అందుకే ఎవడైనను పాపము చేసినడలా మనకున్నాడు అని రాయబడింది. ఏమిటది? మళ్ళీ ఆ రక్తం వైపు తిరగవలసిన అవసరం ఉందా? కాదు. పరిశుద్ధాత్ముడు ఈ సందర్భంలో రాయించిన మాటలను గమనించండి. నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. అలాగైతే నీతిమంతుడైన అని ఎందుకు అంటున్నాడు? ఆయనను గూర్చి కృపామయుడు, కరుణాసంపన్నుడు, సహానుభావం కలిగినవాడు అని ఎందుకు చెప్పలేదు? ఇవన్నీ ఆయన గుణలక్షణాలు కాదా?
ఖచ్చితంగా అవన్నీ ఆయన లక్షణాలే. అయితే ఈ లక్షణాలలో ఏ ఒక్కటి కూడా ఇక్కడ సరిపడదు. ఎందుకంటే ధన్యుడైన ఈ అపోస్తలుడు మన తప్పిదాలు, మన పాపాలు, మన వైఫల్యాలన్నిటిలో ఆయన మనకు నీతిమంతుడైన ప్రతినిధిగా అక్కడ ఉన్నాడు అనే ఆదరణకరమైన సత్యాన్ని మన ముందుంచాడు. పరిశుద్ధుడగు తండ్రి అయిన దేవుని ఎదుట నీతిమంతుడైన ఉత్తరవాది మన కోసం ఉన్నాడు గనక మన విషయాలు ఎన్నటికీ విడువబడవు. ఎందుకంటే తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు ఆయన నిరంతరము జీవించుచున్నాడు. ఆయన నిరంతరము జీవించుచున్నాడు గనక అంతము వరకు వారిని సంపూర్ణముగా రక్షించుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్ శుభములతో వందనాలు.